7 సెకన్లలోనే గుండె గుట్టు. స్మార్ట్ ఫోన్తో సెకన్లలో గుండె జబ్బుల నిర్ధారణ. యాప్ను రూపొందించిన 14 ఏళ్ల బాలుడు సిద్దార్థ్. గుంటూరు ప్రభుత్వ సమగ్రాసుపత్రి ఓపీ విభాగంలో రోగులకు 2 రోజులుగా గుండె జబ్బుల స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే కార్డియాలజిస్టులకు బదులు 14 ఏళ్ల బాలుడు సిద్దార్థ్ నంద్యాల ఈ పరీక్షలు నిర్వహించడం, అది కూడా స్మార్ట్ ఫోన్తో చేయడం అందరినీ ఆకర్షించింది. స్మార్ట్ ఫోన్లో అతడు స్వయంగా రూపొందించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సాయంతో పనిచేసే సిర్కాడియావి అనే యాప్ ఇన్స్టాల్ చేసి ఉంది. స్మార్ట్ ఫోన్ను రోగి ఛాతీపై 7 సెకన్ల పాటు ఉంచితే యాప్ హృదయ స్పందనను రికార్డు చేస్తుంది. రోగికి గుండె జబ్బు ఉంటే బీప్ సౌండ్తో రెడ్ లైట్ వెలిగి గ్రాఫిక్లో అబ్నార్మల్ హార్ట్ బీట్ అనే పదాలు స్క్రీన్పై కనిపిస్తున్నాయి. జీజీహెచ్ ఓపీలో దాదాపు 500 మందికి స్క్రీనింగ్ పరీక్షలు చేయగా వారిలో 10 మందికి గుండె జబ్బులు ఉన్నట్లు ఈ యాప్ తేల్చింది. వీరిని వార్డుకు తరలించి ఈసీజీ, 2డీ ఎకో పరీక్షలు చేయగా ఆశ్చర్యకరంగా అందరికీ గుండె జబ్బులు ఉన్నట్లు నిర్ధారణ అయింది. కాగా అనంతపురానికి చెందిన సిద్దార్థ్ కుటుంబం 2010లో అమెరికాలో స్థిరపడింది. తండ్రి మహేశ్ అమెరికాలో వ్యాపారవేత్త. సిద్దార్థ్ యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్లో Bachelor of AI based computer science చదువుతున్నాడు. ఈ క్రమంలో సిర్కాడియావి అనే యాప్ను ఆవిష్కరించాడు. ఈ యాప్తో అమెరికాలో 15,000 మందికి స్క్రీనింగ్ పరీక్షలు చేయగా 3,500 మందికి గుండె జబ్బులు ఉన్నట్లు గుర్తించింది. 93% ఖచ్చితత్వంతో పనిచేసే ఈ యాప్ సాయంతో ప్రస్తుతం గుంటూరు జీజీహెచ్లో స్క్రీనింగ్ పరీక్షలు చేశారు. గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ను ఇటీవల డల్లాస్లో కలిసిన సిద్దార్థ్ ఆయన చొరవతో ఇక్కడికొచ్చి స్క్రీనింగ్ పరీక్షలకు ప్రభుత్వ అనుమతి తీసుకున్నాడు. 1000 మందికి పరీక్షలు చేసి ప్రభుత్వానికి నివేదిక అందజేస్తానని సిద్దార్థ్ తెలిపాడు.